హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Bharathi Daggupati. Devi నవరాత్రులు రెండవ రోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందు ఒక గిన్నె తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని బాగా కడిగి నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. ఇంకొక గిన్నెలో మనము వండుకున్న అన్నాన్ని చల్లారేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి 7-8 జీడిపప్పుల్ని ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు 2-3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయినాక గుప్పెడు పల్లీలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ బాగా ఫ్రై అయ్యేసరికి ముందుగా నానపెట్టుకున్న చింతపండు గుజ్జుని మనం తయారు చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా పిండుకున్న తర్వాత ఫ్రైలో ఈ గుజ్జు అంతా యాడ్ చేసుకొని ఇంకొకసారి కూడా కొంచెంగా వాటర్ పోసుకొని బాగా పిండేసుకోండి. ఈ గుజ్జు అంతా బాగా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపేసుకోండి. కలుపుకొని మంట హైలోనే పెట్టుకొని బాగా ఉడికించుకోండి. చూడండి, బాగా చింతపండు గుజ్జు దగ్గర పడ్డాక నూనె పైకి తేలే విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం చల్లారి పెట్టుకున్న అన్నంలో మనకి ఎంత కావాలో అంత వేసుకుంటూ కలిపేసుకోవటమే. అంతే అండి, చింతపండు పులిహోర రెడీ. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Support my channel Bharathi Daggupati.